హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నా birthday రోజు వీడియో అండి. birthday రోజు అయితే గులాబీ మొక్క పెడుతున్నాను నేను. మా హస్బెండ్ అన్నారు ఇంకా birthday రోజు ఏదైనా ఒక మొక్కను పెట్టాలి, ఎవ్రీ ఇయర్ ఇలాగే చేయి ఇప్పటి నుండి అని చెప్తే ఇంకా మా క్వార్టర్స్లోనైతే గులాబీ మొక్క పెడుతున్నామండి. ఇదైతే ఇంక మేము ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా తీసుకెళ్ళడం ఉండదు, ఇక్కడ పెడితే మనకు గుర్తుగా ఉండిపోతుంది. ఇంకా ఏదైనా మొక్క పెడదాం అనుకున్నాం కానీ టక్కున ఏం తెలియ ఏం తీసుకోవాలని ఐడియా రాక గులాబీ మొక్క అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నేను ఎప్పుడు నా birthday కి మొక్క నాటలేదు, ఫస్ట్ టైం నాటుతున్నాను కాబట్టి వైట్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి వైట్ గులాబీ మొక్క తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే హోల్ తీశారండి ఆ మొక్క పెట్టడానికి. మొత్తం అది కొంచెం తవ్వేసి హోల్ తీశారు. చాలా హ్యాపీ అనిపించింది అండి, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ చేసుకోలేదు ఇలా. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీరు కూడా మీ birthday లకు అలాగే చేయండి. ఒక్క సంవత్సరానికి ఒక్క మొక్క నాటినా కూడా చాలా ప్రకృతి చాలా బాగుంటుంది కదా. అంటే ఒక్క మొక్కతోని కాదు, ఇంకా ఇలాంటి అలవాటు మన పిల్లల birthday లకు, మన ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్కి ఒక్కొక్క మొక్కను అయితే నాటడం అలవాటు చేసుకోండి మీరు కూడా. ఇంకా తర్వాత చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే mokka pettadam వల్ల హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా హస్బెండ్ అయితే మొత్తం హోల్ తీస్తున్నారండి మొక్క పెట్టడానికి. దానికి ఉన్న కవర్ మొత్తం కట్ చేస్తున్నారు. కవర్ తీసి పెడితే బాగుంటుంది కదా. ఇంకా కవర్ అయితే కట్ చేస్తున్నారు పెట్టడం కోసము. పెట్టేది మొక్క నేను, కాకపోతే అక్కడ పని మొత్తం మా హస్బెండ్ చేస్తున్నారు. ఎందుకంటే అది హోల్ తోవాలి, అక్కడ అందులో వాటర్ వేయాలి, ప్లస్ దానికి కవర్ కట్ చేయడము. ఇంకో అయినా చాలా హ్యాపీ అనిపించిందండి. హ్యాపీతో పెట్టాము. ఇందులో మేము ఏం ఏమాత్రం ఇబ్బంది అనుకోలేదు, కష్టం అనుకోలేదు. బయటికి వెళ్ళి మొక్క కొనుక్కో రావడం కూడా వర్షంలోనే వెళ్ళి కొనుక్కొచ్చాము. ఇప్పుడైతే ఇంకా హోల్ తీసేసారు, దానికి ఉన్న కవర్ కూడా కట్ చేసేసారు. ఫైనల్గా మేమైతే మొక్క పెడుతున్నామండి. కొన్ని వీడియో క్లిప్స్, ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. జస్ట్ గుర్తుండడం కోసం మాత్రమే ఇది ఇలా ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం అనేది ఒక హ్యాపీనెస్. కానీ చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో రోజు అయితే ఇది. ఇంకా నేను మొక్కనైతే నాటుతున్నాను. మీరందరూ నాకు బ్లెస్ చేయండి. మీరు కూడా ఒక్కొక్క మోట మొక్క నాటడం అలవాటు చేసుకుని అలాగే ఈ అలవాటు మీ పిల్లలకు కూడా నేర్పించండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొక్కనైతే పెట్టేసాను, గులాబీ మొక్కను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. చూడాలి దీన్ని ఎలా పెంచుతానో మరి. చూ మొక్కనైతే పెట్టాను, మరి ఇది ఎలా పెంచుతానో, ఎలా వాటర్ పోస్తాను అనేది చూడాలి. ఇప్పుడు అది ఎట్లాగో రెయినీ సీజనే కాబట్టి పెద్దగా అంత ఇబ్బంది ఏముండదు. ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనం ఏదైనా పని చేస్తుంటే మనకు చా సపోర్ట్గా ఉంటారు కదా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్. ఇప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా కొన్ని వాటర్ పోస్తున్నాం మళ్ళీ మొక్కకు పెట్టిన తర్వాత. ఎక్కువగా ప్రెస్ చేసి పెట్టలేదు, ఎందుకంటే ఫినిషింగ్ చేస్తున్నారు, నేను కొంచెం నీట్గా చేయలేదని చెప్పేసి. ఇప్పుడైతే ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ తీసుకున్నాం మేము. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒక మొక్కను నాటండి. Bye bye friends, thank you for watching video. మీరు ఎవరైనా మన ఛానల్ మొదటగా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్.